హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari kada Malika. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ balavanthapu bandham. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండే ప్లీజ్ దయచేసి subscribe చేసుకోండి.
Part 21.
అలాగే స్టోరీ మీకు ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇంకొక విన్నపం ఏంటంటే Shri Sai Telugu audio stories and నవల్స్లో నా ప్రియతమ స్టోరీ రన్ అవుతుంది. మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ స్టోరీని కూడా చూడవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వైష్ణవ్ ఇంకా లెగకపోవడంతో ఆ గదిలోకి వచ్చాడు వీక్షిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వీక్షిత్ వాయిస్ వినిపించడంతో మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి చూసి షాక్ అయి బెడ్ మీద కూర్చున్నాడు Vaishnav. Good morning bro wish చేశాడు వీక్షిత్. ఏంట్రా ఇది, మార్నింగ్ 10 అయినా నిద్రమత్తులో తూలి ఆడే నువ్వు ఇంత పొద్దున్నే రెడీ అయి వచ్చి నన్ను నిద్రలేపుతున్నావా? ఇది నిజమా లేక నేను ఇంకా డ్రీమ్లోనే ఉన్నానా అని ఆశ్చర్యంగా అడిగాడు వైష్ణవ్. ఇది నిజమో లేక డ్రీమో తర్వాత తీరిగ్గా ఆలోచిస్తూ కూర్చుందు గాని, కానీ ముందు లెగిసి రెడీ అవ్వు, హాస్పిటల్కి టైం అవుతుంది, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను వెళుతున్నాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు వీక్షిత్. వెళుతున్న వీక్షిత్ని చూసి వీడికి బాధ్యత తెలిసినట్లుంది అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు వైష్ణవ్. వీక్షిత్ బిజినెస్ సూట్లో రెడీ అయి రావడం చూసి షాక్ అయ్యారు Vikram Varma, Sudha. Good morning dad, good morning mom అని వీక్షిత్ విష్ చేయడంతో షాక్ నుండి తేరుకుని, నానా వీక్షిత్ టిఫిన్ వడ్డించనా అని అడిగింది సుధా. వద్దు మామ్, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అంటూ బయటికి నడిచాడు వీక్షిత్. చూడండి, ఎప్పుడు నా కొడుకుని ఎందుకు పనికిరాడు పనికిరాడు అంటూ ఉండేవారు కదా, ఈ రోజులో వాడిలో ఎంత మార్పు కనిపిస్తుందో మీ కళ్ళతో మీరే చూడండి అని గర్వంగా భర్తతో చెప్పింది సుధా. ఈ మార్పు కలకాలం ఉండని సుధా, అప్పుడు చూద్దాం నీ కొడుకు గొప్పతనం అని వెటకారంగా అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటతో నీకు వాడు ప్రయోజకత్వం కనిపించట్లేదు విక్రమ్ అంటూ మూత తిప్పుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది సుధా. హైదరాబాద్లో ఒక పెద్ద బంగ్లా అది. ఆ బంగ్లా చుట్టూ దాదాపు 25 మంది రౌడీలు కాపలాగా ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చాడు యాద్గిరి. ఏంటన్నా పొద్దున్నే ఎట్టా వచ్చావు, అన్నతో ఏమన్నా పనిపడిందా ఏంటి అని అడిగాడు ఆ రౌడీలో ఒకడు.
హారా, ఏం చేస్తున్నాడన్నా అడిగాడు యాదగిరి. ఇప్పుడే పూజ పూర్తి చేసి టిఫిన్ తింటున్నాడన్నా చెప్పాడు ఆ రౌడీ. సరే, నేను వెళ్ళి అన్నతో మాట్లాడి వస్తాను అని లోపలికి వెళ్ళి టిఫిన్ తింటున్న వాళ్ళ అన్న వెనకాల నిలబడ్డాడు యాదగిరి. ఏం యాదగిరి, అయిపోనాదా ఆ డాక్టర్ అమ్మ పని అడిగాడు రాఘవరెడ్డి. లేదన్నా, సరిగ్గా దాన్ని చంపే ఆఖరి నిమిషంలో అక్కడికి ఎవరో వచ్చారు. వాళ్ళు చూసి మన వాళ్ళు ఆ పోరుని చంపకుండా వచ్చేశారు అని దిగులుగా మొహం పెట్టుకుని చెప్పాడు యాదగిరి. అంటే ఎవరికో భయపడి చేతికి చిక్కిన అవకాశాన్ని వదిలేశారన్నమాట కోపంగా అడిగాడు రాఘవ. అవునన్నా, అందుకే ఆ బీహార్ వాళ్ళు వద్దు, మన వాళ్ళనే ఒక నలుగురిని తీసుకుపోతాను అన్నాను. కానీ నువ్వే ఎలాగో వాళ్ళకి డబ్బులు ఇచ్చాం కదా, ఇంకా మన చేతికి మట్టి అంటించుకోవడం ఎందుకు, ఆ మినిస్టర్ మర్డర్ తోటే ఈ మర్డర్ కానిచ్చేద్దాము అన్నావు, ఇప్పుడు చూడు ఏమైందో అన్నాడు యాదగిరి. నేను ఏం పని చేసినా దానికి ఒక లెక్క ఉంటుందిరా. ఆ డాక్టర్ అమ్మ వెనకాల ఆ హాస్పిటల్ ఎండి పడుతున్నాడని తెలిసింది. దానితో వ్యవహారం అంటే మామూలు విషయం కాదు. అందుకే వాళ్ళని రంగంలోకి దించాను. వాళ్ళు ఒకవేళ దొరికినా మన పేరు పొరపాటున బయట పెట్టరు. అయినా ఇప్పుడు జరిగింది ఆ డాక్టర్ అమ్మకి సినిమా ముందు చూపిస్తారే అలా టీజర్ మాదిరి. అసలు సినిమా ముందున్నది. ఈ టీజర్ చూసి భయపడి ఇంతటితో ఆ డాక్టర్ అమ్మ చేసే ఆ పనులు మానేస్తే సరే సరే, లేకపోతే ఆ డాక్టర్ అమ్మకి ఫుల్ పిక్చర్ నేను చూపిస్తాను. కానీ నువ్వు ఆ డాక్టర్ అమ్మని ఫాలో అవుతూనే ఉండు. మళ్ళీ మన గురించి ఆరాలు తీయడం జరిగితే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు, ఆర్డర్ వేశాడు రాఘవ. సరే అన్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యాదగిరి. వర్షిత తనని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడంతో తట్టుకోలేని నీరజ్ రాత్రంతా నిద్రపోకుండా అదే ఆలోచిస్తూ తెల్లవారాక ఎప్పుడో పడుకున్నాడు. టైం 8 అయినా నీరజ్ ఇంకా నిద్ర లేకపోవడంతో ఏమైంది వీడికి, ఎప్పుడు పొద్దునే లెగిసి ఈ టైంకి కాలేజీకి రెడీ అయిపోయేవాడు, ఈ రోజేంటి ఇంకా పడుకునే ఉన్నాడు అని అనుకుని నీరజ్ని లేపడానికి నీరజ్ గదికి వెళ్ళింది భారతి. పసిపిల్లాడులా లోకం మరిచి నిద్రపోతున్న నీరజం చూసి అతన్ని లేపాలి అని అనిపించక వెనక్కి తిరిగిన భారతికి వర్షిత ప్లీజ్, వర్షిత వెళ్ళొద్దు వర్షిత అని కలవరిస్తూ అంటున్న నీరజ్ మాటలు వినిపించాయి. దాంతో కంగారుగా నీరజ్ దగ్గరికి వెళ్ళి నానా నీరజ్ అంటూ పిలుస్తూ అతన్ని నిద్రలేపింది భారతి. దానితో నిద్రలేచి చుట్టూ చూసిన నీరజ్కి తనకి వచ్చింది కల అని అప్పుడు అర్థమైంది. దాంతో కొంచెం రిలాక్స్ అయ్యి అయోమయంగా తననే చూస్తున్న భారతిని చూసి ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడిగాడు అతను.
ఏమీ లేదురా, నువ్వేంటో కలవరిస్తూ ఎవరికోసం ఆరాటపడడం చూసి నువ్వు అంతలా ఆరాటపడుతున్న ఆ పర్సన్ ఎవరా అని చూస్తున్నాను అంతే అంది భారతి. నేను ఎవరి కోసం ఆరాటపడతానమ్మా, నాకు నువ్వు, నీకు నేను తప్ప మనకింకెవరున్నారు నేను ఆరాటపడడానికి బాధగా అన్నాడు నీరజ్. ఏమో కొత్తగా ఎవరైనా వస్తున్నారేమో, వారి కోసమే నీ మనసు ఆరాటపడుతుందేమో అంది భారతి. రారమ్మా, నా జీవితంలోకి కొత్తగా ఎవరు రారు, వచ్చినా నేను వాళ్ళని నా జీవితంలోకి రానివ్వను అన్నాడు నీరజ్. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, టిఫిన్ రెడీగా ఉంది అని చెప్పి బయటికి నడిచింది భారతి. భారతి వెళ్ళిపోయాక ఏంటిది లేనిది కొత్తగా వర్షిత గురించి నేనెంత ఆరాటపడుతున్నాను, నాకు వర్షిత మీద ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయా అని మనసులో అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళాడు నీరజ్. హాస్పిటల్కి రెడీ అవుతున్న వైష్ణవ్కి ఒక కాల్ వచ్చింది. అది చూసి లిఫ్ట్ చేసి, హా చెప్పు, వాళ్ళెవరో తెలిసిందా అని అడిగాడు వైష్ణవ్. తెలిసింది సార్, వాళ్ళు బీహార్ నుండి వచ్చారు. వాళ్ళని మన మినిస్టర్ రాఘవరెడ్డి ఎక్స్ మినిస్టర్ని చంపడానికి హైయర్ చేసుకున్నాడు. కానీ వాళ్ళు వసుధ మేడంని ఎందుకు టార్గెట్ చేశారో ఎంత ట్రై చేసినా చెప్పడం లేదు సార్ చెప్పాడు ఆ వ్యక్తి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు అడిగాడు వైష్ణవ్. ప్రస్తుతం మన కస్టడీలోనే ఉన్నారు సార్, మన పాత బంగ్లాలో బంధించి ఉంచాను చెప్పాడు అతను. సరే నేను వస్తున్నా అని చెప్పి బెడ్ మీద ఉన్న తన షర్ట్ తీసుకుని వేసుకుంటూ బయటకు వెళుతున్న వైష్ణవుని చూసి, ఒరే వైష్ణవ్, ఇంత పొద్దున ఎక్కడికి రా అని అడిగింది సుధా. హాస్పిటల్కి మామ్, అక్కడేదో సీరియస్ కేసు వచ్చిందంట అన్నాడు వైష్ణవ్. టిఫిన్ చేసి వెళ్ళరా అంది సుధా. అంత టైం లేదు మామ్ అని చెప్పి ఫాస్ట్గా అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయాడు వైష్ణవ్. అబ్బా ఏం పిల్లలు ఏంటో, ఒక్కరు కూడా టిఫిన్ చేసి వెళ్ళలేదు అని విసుక్కుంటూ, కనీసం మీరైనా తింటారా లేదా విక్రమవరంని సూటిగా చూస్తూ అడిగింది సుధా. వాళ్ళైతే తప్పించుకోగలిగారు, కానీ నాకు అవకాశం లేదు కదా, వడ్డించు తింటాను అన్నాడు విక్రమ్ వర్మ. దాంతో కోపంగా విక్రమ్ వర్మని చూసి, ఈరోజు ఇంట్లో ఎవ్వరికీ టిఫిన్ లేదు, మీరు వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకోండి అని చెప్పి అక్కడ ఉన్న డిష్లన్నీ కిచెన్లో పెట్టమని పని మనిషికి ఆర్డర్ వేసింది సుధా. కాఫీ పట్టుకుని వసుధ రూమ్కి వచ్చింది జానకి. అప్పటికే లెగిసి రెడీ అయిన వసుధను చూసి లేచావా అని అడిగింది ఆమె. హా అమ్మా, హాస్పిటల్కి లేట్ అవుతుంది, త్వరగా టిఫిన్ రెడీ చెయ్యి అంది వసుధ. సరే వందనం కూడా లేపి అది ఫ్రెష్ అయ్యాక ఇద్దరూ రండి అని చెప్పి వెళ్ళిపోయింది జానకి.
వందన, తెల్లారింది లేగు, కాలేజీకి టైం అవుతుంది అని వందన నిద్రలేపింది వసుధ. అబ్బా, ఇంకొంచెం సేపు పడుకోని అక్క మత్తుగా అంది వందన. రాత్రంతా పడుకునే ఉన్నావు కదా, పగలైనా నీ బద్ధకం వదిలి లెగు అంది వసుధ. దాంతో ఇరిటేట్గా ఫీల్ అవుతూ, ఏంటక్క ఇంటి దగ్గర నీ టార్చర్, కాలేజీలో వాడి టార్చర్, పడలేకపోతున్నానబ్బా అని అంది వందన. వాడి టార్చరా? ఎవడేవాడు? కాలేజీలో ఎవరైనా నిన్ను సతాయిస్తున్నారా అని అనుమానంగా ఆమెని చూస్తూ కోపంగా అడిగింది వసుధ. ఆ మాటతో ఉలిక్కిపడి లెగిసి, ఏంటక్కా నన్ను సతాయించడం ఏంటి, నన్ను ఎవరు సతాయించడం లేదే అని కంగారుగా అంది వందన. వందన కంగారు చూసి, నిజం చెప్పు వందన కళ్ళురిమి చూస్తూ అడిగింది వసుధ. వసుధ చూపు చూసి భయంగా అనిపించినా దాన్ని కవర్ చేస్తూ, నిజమక్క, నన్ను ఎవ్వరూ సతాయించడం లేదు, అయినా ఈ వసుధ చెల్లెల్ని సతాయించే అంత ధైర్యం ఎవరు చేస్తారు చెప్పు అని అడిగింది వందన. వందన మాటలు నమ్మాలి అని అనిపించకపోయినా ఎంత అడిగినా తను చెప్పదు అని అర్థం చేసుకుని, సరే అయితే త్వరగా రెడీ అయ్యి కిందకి రా, నేను నిన్ను కాలేజీలో డ్రాప్ చేసి నేను హాస్పిటల్కి వెళ్తాను అంది వసుధ. ఓకే అక్క, 10 మినిట్స్లో వచ్చేస్తాను అని వందన అనడంతో అనుమానంగా ఆమెను చూస్తూనే కిందకి వెళ్ళింది వసుధ. వసుధ వెళ్ళడంతో గట్టిగా ఊపిరి తీసుకుని అమ్మయ్యా అని రిలాక్స్ అయ్యి, ఒరే వీక్షిత్కే జస్ట్ మిశ్రా తప్పించుకున్నావు, లేకపోతే ఈరోజు నీ పని అయిపోయేది అని అనుకుని వాష్రూంలోకి వెళ్ళింది వందన. ఆఫీస్కి వచ్చిన వీక్షిత్ రేష్మాని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని అంటూ లోపలికి వచ్చింది రేష్మ. తన క్యాబిన్లోకి వచ్చిన రేష్మకి వీక్షిత్ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసేసి చెప్పేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, నా ప్రియతమ శ్రీ సాయి తెలుగు ఆడియో సీరియల్స్ అండ్ నవల్స్లో వస్తున్న సిరీస్ అండి. ఇది మంచి లవ్ అండ్ ఫ్యామిలీ స్టోరీ అండి. ఇది కూడా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఒక్కసారి చూసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకుంటాను, రేపు కలుసుకుందాం. బాయ్.